అందరికీ త్రాగునీరు అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఈ దిశగా పి వెంకటాపురం గ్రామంలో యాభై ఆరు లక్షలతో నిర్మించిన ఓవర్ హెడ్ ట్యాంక్ ను రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఘనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా పంతం నానాజీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి అజెండాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లో ముందుకు వెళ్తున్నారని అందులో భాగంగానే కేంద్రం అందిస్తున్న జల్ జీవన్ మిషన్ ద్వారా సుమారు యాభై ఆరు లక్షల రూపాయలతో నిర్మించడం జరిగిందని తెలిపారు పి వెంకటాపురం గ్రామంలో ప్రతి ఒక్కరికి మంచినీటిని అందించే ఉద్దేశ్యంతో కూటమి ప్రభుత్వం ఉందని తెలిపారు ఈ కార్యక్రమంలో సర్పంచ్ వెంకయ్య సోమరాజు జనసేన నాయకులు భాలు పెంకే కృష్ణ పంచాయతీ కార్యదర్శి గ్రామస్తు జనసేన నాయకులు కూటమి నాయకులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మా ప్రతి నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను ఉన్నా ద్వారా అలాగే వాటర్ గ్రిడ్ ద్వారా ఇవాళ కాకినాడ రూరల్కి కోట్లాది రూపాయలు పైప్ లైన్లకి అయితే ఓహెచ్ఎస్ఆర్ అయితే కూడా జరిగింది అందులో భాగంగా వెంకటాపురంలో మన ఫార్టీ కేఎల్ ఒక వాటర్ ట్యాంకు అలాగే మూడు వేల తొమ్మిది వందల మీటర్ల మేరకు కొత్త పైప్ లైన్ వేయడం ఉంది అలాగే నూట ఇరవై ట్యాప్ కనెక్షన్స్ మన ఇవ్వడం జరిగింది అరవై ఆల్రెడీ వాటర్స్ వేరే ఉండడం జరిగింది అయితే అది కాక అలాగే ఇరవై ఐదు లక్షలతో ఫార్టీ కేఎల్ జంక్షన్ అవతల పక్క కూడా గొప్పది ఒక ట్యాంక్ శాంక్షన్ అవ్వడం జరిగింది అంటే పరిశుభ్రమైనటువంటి నీరు ఆరోగ్యానికి ప్రధానం నీరు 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 బాగుంటే మిగిలిన అన్ని వంటలు అన్నీ కూడా బాగుంటాయి ఆరోగ్యంగా ఉంటుంది కాబట్టి నీరు బాగుండాలని పవన్ కళ్యాణ్ గారి యొక్క దృఢ సంకల్పం మూడు వేల వంద కోట్ల రూపాయలు మోడీ గారి దగ్గర నుంచి తీసుకురావడం ఈస్ట్ వెస్ట్ మోడారు అందులో పదహారు వందల యాభై కోట్ల రూపాయలు మొట్టమొదట విడతగా విడుదల చేయడం అందులో మనకు సుమారు ముప్పై కోట్ల రూపాయలు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ట్యాంకులకైతే ఏ మేరకు పైప్ లైన్లు పాత తాతల కాలం నాటి పైప్ లైన్లు గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసుకుంటూ వచ్చి పైప్ లైన్లు చేయకపోవడం వల్ల రకరకాల రంగుల్లో ఈస్ట్మన్ కలర్లో రంగు ఒక ఊరిలో పసుపు రంగులో వస్తుంది ఒక ఊరిలో ఎర్ర రంగులో వస్తుంది ఊరికి ఒక రకం ఊరుకో రంగుతోటి నీళ్ళు వచ్చే పరిస్థితి అటువంటి నీళ్లు మనం తాగుతున్నాం అటువంటి నీళ్లు మార్చాలన్న ఉద్దేశంతో నేను ఎమ్మెల్యేకి వస్తాను మండలం నుంచి ఎనిమిది కోట్లు ఇచ్చి చాలా ప్రాంతాల్లో పైప్ లైన్లు సుమారు యాభై ఎనిమిది కిలో ఎనిమిది కిలోమీటర్లు అంటే ఎనభై కిలోమీటర్లు మేరకు పైప్ లైన్లు మార్చడం జరిగింది ఇప్పుడు ఈ వాటర్ గ్రిడ్ ద్వారా మిగిలి ధరిమిలకు మిగిలా ఏమన్నా ఉంటే అవి కూడా పూర్తి చేసేస్తా ఉన్నాం మేము మామూలుగా ప్రజలు అడుగుతారు మాకు ఈ పైప్ లైన్ వేసి పెట్టండి ఆ పైప్ లైన్ వేసి పెట్టండి ఇవాళ మేము అడుగుతా ఉన్నాం ప్రతి ఊర్లోని మీ పైప్లైన్ ఎక్కడన్నా పోయి ఉంటే చెప్పండి మేము వేస్తామని చెప్పి అది ఆ పరిపాలనకి ఈ పరిపాలనకి ఉన్నట్టు తేడా అని చెప్పి మీరు గమనించవలసిందో కోరుతా ఉంటాం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పరిపాలన సంక్షేమంతో కూడినటువంటి అభివృద్ధి అభివృద్ధి సంక్షేమం రెండు ఉండాలి ఒక సంక్షేమం ఒకటే చేసుకుంటే వెళ్ళిపోతే అభివృద్ధి కుంటి పడుతుంది అదే ఆంధ్రప్రదేశ్లో జరిగింది ఈవేళ అభివృద్ధి సంక్షేమం రెండు కలిపి చేస్తూ ఉన్నారు రెండింటి కలిసి ఆ గారు అడిగారు మేము చేసిన సంక్షేమ కార్యక్రమాలు మీరు చేయగలరా సంక్షేమం చేస్తే అభివృద్ధి చేయలేరని చెప్పారు సంక్షేమం అభివృద్ధి రెండు శాస్త్రలు చేసి చూపిస్తామని చూపిస్తూ ఉన్నాం అని చెప్పి చెప్తా ఉన్నాను ఇవాళ పదిహేను లక్షల రూపాయలతోటి మీకు ఆల్రెడీ రోడ్లు ఇచ్చాముకో పదిహేను లక్షల రూపాయలు మీ చిన్న గ్రామంకి ఇంకో పదిహేను లక్షల రూపాయలు ప్రతిపాదనలు కూడా పూర్తి చేసి ఉన్నాం అట్లాగే ఏదైనా సరే మీ నాయకులు ఎవరైనా మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య పరిష్కారం గతంలో డాక్టర్ సమస్య తీసుకొచ్చారు దాన్ని అమ్మటే పరిష్కారం చేసాం పరిష్కారం చేసి తగిన రీతిలో తీసుకెళ్ళాం అయితే ఏ సమస్య అయినా సరే మా నాయకులు కూటమి నాయకులు మీకు దగ్గరలోనే ఉన్నారు ఏ ఒక పార్టీ కాదు మూడు పార్టీలు మనుషులు ఉన్నారు మీకు మూడు పార్టీల మనుషుల్లో ఏ ఒక్కరికి చెప్పినది ఆ కౌరు నా దగ్గర నిమిషాల్లో చేరుతుంది ఆ పని మీ దగ్గర సక్రమంగా ఆ పని మేము పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇస్తూ అలాగే ఈ మంచి ట్యాంక్ నిర్మాణానికి చేపట్టిన డిపార్ట్మెంట్ వారు సకాలంలో అందజేసి చేసినందుకు డిపార్ట్మెంట్ వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం ఎందుకంటే గత ప్రభుత్వం కాలకా బిల్లులు ఒక నేర్లో వర్కర్లు చేసేసి కాంట్రాక్టులు చేసేసి ఆ బిల్లులు ఇవ్వక చాలా ఇబ్బంది పడతా ఉంటుంటే వాళ్ళకు కూడా బిల్లులు పార్టీలు చూసుకోకుండా పార్టీ రహితంగా పవన్ కళ్యాణ్ గారు బిల్లులు చెల్లించి వాళ్ళందరితో పనులు మొదలు మొదలుపెట్టించి వాళ్ళు పనులు చేస్తూ ఉన్నాం పనులు చేసి ఈ నీరు ప్రతి ప్రతి ఇంటికి కూడా శుభ్రమైన నీరు ఆరోగ్యకరమైన నీరు ఇస్తామని చెప్పి మాటిస్తూ అలాగే రోడ్లు కానీ డ్రైన్స్ కొంచెం టైం పడుతుంది ట్రైన్స్కి అయితే ఎందుకంటే ఒక మ్యాజిక్ డ్రైన్ అన్నది ఒక ట్రైన్ ఒకటేస్తా ఉన్నారు మన ఏరియాలో సూట్ అవుద్దా లేదో చూసుకునే ఆ సూట్ అవ్వకపోతే మామూలు ట్రైన్లోకి వెళ్తాం కాబట్టి అక్కడ డ్రైన్స్ విషయంలో తప్ప మిగిలిన అన్ని విషయాల్లో ప్రతి ఒక్కటి విషయంలోనే మేము ఆ వేరుగా ఉన్నాం తప్పకుండా మాకు మా కూటమి నాయకుల ద్వారా ఏ కౌరి పంపినా సరే ఆ కౌరికి వెంటనే మేము మా దగ్గర నానాజీ కనపట్టలేదు నానాజీ గారు రావట్లేదు నానాజీ గారు ఏం చేస్తున్నారు అన్నది చూసుకోండి ఎందుకంటే నానాజీ అటు ఇటు తిరిగి కన్నా నానాజీ ఒక చోట కూర్చుని మీకు నిధులు తీసుకొచ్చి ఆ నిధులు తీసుకొచ్చి మీకు పని చేయడం చేస్తుంటే చేయడానికి పోలేంతమంది మూడు పార్టీల నాయకులు ఉన్నారు చేయడానికి కాబట్టి ఆ కారణంలో దయచేసి ఆలో ఆలోచించి అర్థం చేసుకోవచ్చు కోరు వార్తల్లో ముఖ్యాంశాలు మరోసారి త్రాగునీరు అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం లక్ష్యంపురంలో యాభై ఆరు లక్షలతో నిర్మించిన ఓవర్ హెడ్ ట్యాంక్ మృతి చెందిన కానిస్టేబుల్ కరి వెంకటరమణ కుటుంబానికి ఆయన బ్యాచ్ మిత్రులు ఆర్థిక సహకారం కుటుంబానికి యాభై వేల రూపాయల చెక్కును అందజేసి మృతునికి ఘన నివాళులర్పించిన మిత్రులు కాకినాడ జిల్లాలో ఆరోగ్యశ్రీ సీఎంఆర్ఎఫ్ నిధులను దుర్వినియోగం చేస్తున్న కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు తీవ్ర ఆరోపణలు చేసిన పీఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వి ఎస్ఎన్ వర్మ ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బుల్టెన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం